ఆంధ్ర telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
కేటీఆర్ కు మరో షాక్ తగిలింది. ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో అవకతవకలు జరిగాయని ఆయనపై ఏసీబీ కేసు నమోదు చేసి ఏ వన్ గా చేర్చగా తాజాగా ఈడీ కూడా నోటీసులను జారీ చేసింది. వచ్చే నెల ఏడో తేదీన విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొంది. ఇదే సమయంలో సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలకు కూడా ఈడీ నోటీసులు ఇచ్చింది. వీరిని జనవరి రెండు, మూడు తేదీలో విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసును ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా పీఎంఎల్వీ కింద ఈడీ విచారణ జరుపుతోంది. ఫెమా నిబంధనలను ఉల్లంఘించినట్లు ఈడీ అధికారులు గుర్తించారు. ఎఫ్ఏఓకు యాభై ఐదు కోట్లు నగదు బదిలీ, ఆర్థికపరమైన అవకతవకలు జరిగినట్లుగా ఈడీ అధికారులు అనుమానిస్తున్నారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుంచో కేటీఆర్ పై ఆరోపణలు చేస్తూ వస్తోంది. ఇటీవల మాత్రం ఏసీబీ రంగంలోకి దిగి కేసు నమోదు చేసింది. ఈ కేసులో ఏ వన్ గా కేటీఆర్, ఏ టూ గా ఐఏఎస్ అధికారి మాజీ ప్రిన్సిపల్ సెక్రటరీ అరవింద్ కుమార్, ఏ త్రీగా హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిగా పేర్కొన్నారు. ఆర్బీఐ మార్గదర్శకాలను ఉల్లంఘించి ఫార్ములా ఈ ఆర్గనైజర్స్ రెండు విడతలుగా యాభై ఐదు కోట్లు చెల్లించిందని ఏసీబీ ఆరోపించింది. అనధికారిక లావాదేవీలకు సంబంధించి అప్పటి telangana ప్రభుత్వానికి ఆర్బీఐ ఎనిమిది కోట్లు జరిమానా విధించిందని, ఆ తర్వాత గత ఏడాది చివర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని చెల్లించిందని ఎఫ్ఐఆర్లో పేర్కొంది. అయితే తనపై ఏసీబీ నమోదు చేసిన కేసులను కొట్టివేయాలని కోరుతూ ఈ నెల ఇరవై ఒకటిన కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్పై విచారణ చేపట్టిన ధర్మాసనం రెండు విచారణలు జరిపి ఈ నెల ముప్పై ఒకటి వరకు కేటీఆర్ ను అరెస్టు చేయకూడదని ఆదేశాలు జారీ చేసింది. ఏసీబీ కేసు తర్వాత ఈడీ రంగంలోకి దూకింది. అసలు ఈ రేసు నిర్వహణకు ప్రతిపాదనలు ఎలా చేశారు, దీన్ని ఎవరు ఆమోదించారనే కోణంలో సమాచారాన్ని సేకరిస్తోంది. ఖర్చు ఎలా అంచనా వేశారు, చెల్లింపులు ఎలా జరిపారు వంటి వాటికి సంబంధించిన వివరాలపై ఆరా తీసి తాజాగా కేటీఆర్ కు నోటీసులు జారీ చేసింది. కేటీఆర్ కు ఈడీ నోటీసులు జారీతో మరోసారి రాష్ట్ర రాజకీయం వేడెక్కింది.